హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ వెజ్ బిర్యానీ అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా కుక్కర్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. అది కొంచెం వేడైన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా ఓల్ గరం మసాలా కూడా వేసేసుకోవాలండి. చెక్క, ఇలాచి, లవంగాలు, కొంచెం సాజీరా అండి. నేను కొంచెమే వేసాను మసాలాలు. ఇలా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యేలోపు ఈలోపు మనం కూరగాయలు ఏవేవో చూసేద్దాము. పచ్చిమిర్చి ఒక 2-3 తీసుకున్నాను. ఆనియన్ ఒకటి, ఒక కొన్ని దొండకాయలు, అలాగే క్యారెట్, వంకాయలు, ఇవి ఆలు అండి. ఇలా అన్నిటినీ శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. మన దగ్గర ఉన్న కూరగాయలతోటి చేసుకోవచ్చండి. మీ దగ్గర ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా కూరగాయలు ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి. నేనైతే నా దగ్గర ఉన్న వాటితో చేస్తున్నాను. తర్వాత ఇలా పచ్చిమిర్చి వేయించుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఆనియన్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఆనియన్ కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం మిగతా కూరగాయలన్నీ కూడా వేసేసుకుందాము. ఇలా కలుపుకొని తర్వాత ఇలా కొంచెం కలమాకు కూడా వేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనం ఇందాక తీసుకొని కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ వేసేసుకుందాము. వంకాయలు ఒకటి మటుకు తొందరగా వేసుకోవద్దండి, ఎందుకంటే తొందరగా ఉడికిపోతాయి కదా వంకాయలు, అందుకని అవి లేటుగా వేసుకోవాలి. ఈ ఆనియన్, ఈ కట్ చేసుకున్న కూరగాయలన్నీ వేసుకొని కూడా ఒకసారి మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం అంతా పుదీనా కూడా వేసుకుందామండి. కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి. ఆ తర్వాత వీటిని కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఈ కూరగాయల ముక్కలకి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. నేను మట్టుకు ఇలా 2 స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. చూడండి, ఇలా వేసుకొని ఒకసారి వీటన్నిటిని కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని కాసేపు వీటిని మగ్గనివ్వాలండి. కుక్కర్లోనే కాకుండా నార్మల్గా కూడా చేసుకోవచ్చండి ఈ బిర్యానీ, కానీ నేను కుక్కర్లో చేస్తున్నాను, తొందరగా అవుతుంది అనేసి అందుకని కుక్కర్లో చేస్తున్నాను. ఇలా కుక్కర్లో వేసుకుంటే కూడా తొందరగా అవుతుందండి. అవి కొంచెం వేగిన తర్వాత ఇలా మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని మళ్ళీ వీటిని కూడా కాసేపు మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వాలండి. కూరగాయలు ఇలా ఆయిల్లో ఒక 50% మగ్గిన తర్వాత అప్పుడు మనం బియ్యం వేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలండి.
ఇందులో ఎలాంటి మసాలాలు కూడా యాడ్ చేయలేదండి నేను. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న చెంబుతోటి 2 చెంబుల బియ్యం తీసుకున్నాను. వాటిని ఇలా శుభ్రంగా ఒక 2 సార్లు మంచిగా కడిగి వాటర్ వేసి నానబెట్టుకున్నాను. అదే చెంబుతోటి 3 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ పడవండి. అలాగే లేదంటే నార్మల్గా చేసుకున్నాము అని అనుకుంటే గిన్నెలో చేసుకుంటే 3 బదులు 4 తీసుకోవాలండి వాటరు. చూడండి, ఆ తర్వాత బియ్యంలో ఉన్న వాటర్ అన్నీ వంపేసుకొని ఇందులో వేసేసుకుందాము. బియ్యాన్ని కూడా ఒక 2 నిమిషాలు అలా కాసేపు మగ్గనివ్వాలండి. అప్పుడు మగ్గితే, బియ్యం మగ్గితే కూడా ఒక కమ్మని టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట బిర్యానీకి. ఆ తర్వాత వీటన్నిటిని మంచిగా కలుపుకొని 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం ఇందాక తీసుకున్న వాటర్ని మంచిగా అన్నీ వాటర్ వేసేసుకొని కలుపుకొని ఒకసారి కుక్కర్ మూత పెట్టేసేయాలండి. ఇక్కడ కుక్కర్ విజిల్ 2 వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. 2 విజిల్ వచ్చిన తర్వాత మొత్తం ఆవిరి కూడా మొత్తం పోయిన తర్వాత తీసుకోవాలండి. అప్పుడు మంచిగా ఉంటుంది. చూసారు కదా, వెజిటబుల్ బిర్యానీ రెడీ అండి. చూడండి, కుక్కర్లో వండినా కూడా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా బాగుంటుందండి. పిల్లలు కూడా అంతే ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది రెసిపీ, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ వేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.